జమ్మికుంట పట్టణంలోని గాంధీ చౌరస్తా వద్ద ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో తెరాస నాయకులు పెద్ద ఎత్తున చేరుకుని కేక్ కట్ చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
దా శ్యామ్ రానా. అదేవిధంగా
అది కేసీఆర్ వారికి సాధ్యం. కాబట్టి రాబోయే రోజులలో మరి చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో దేశాన్ని పాలించే గొప్ప నాయకుడిగా ఉంటాడని ఆశాభావం వ్యక్తం చేస్తూ కేసీఆర్ గారికి మరొకసారి శుభాకాంక్షలు. జై తెలంగాణ.
అన్నలు పెద్దలు చేతుల మీద కేసీఆర్ జన్మదిన వేడుకలు జరుపుతున్నారు.
మాన్యులు ఘనంగా జమ్మికుంట కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన జిల్లా అధ్యక్షుడు కేసీఆర్ గారి జన్మదిన వేడుకలను కేక్ కట్ చేస్తున్నారు. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, long live, long live, long live, long live. తదనంతరం సన్మాన కార్యక్రమం ఉంటుంది కాబట్టి మిత్రులంతా మెల్లగా రావాల్సిందిగా కోరుచున్నాం. ఈ కార్యక్రమం అనంతరం రైల్వే స్టేషన్ లో మన కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అక్కడ భోజనం చేయాల్సిందిగా మన పార్టీ కార్యకర్తలను, తెలంగాణ రాష్ట్ర అందరినీ, అదేవిధంగా మన తెలంగాణ జమ్మికుంట ప్రజలందరినీ కోరుచున్నాం. జై తెలంగాణ.
ఈ రోజు మరి జిల్లా అధ్యక్షులు గారికి జమ్మికుంట టౌన్ నాయకులు సన్మానం చేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. వర్ధిల్లాలి! జిందాబాద్! జిందాబాద్! జిందాబాద్!
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.
సొంత ప్లేట్ అయితే కరోనా నిబంధనలు పాటిస్తాను.